నమస్తే, welcome to A P and T S Telugu news. ఘటనపై ఆరా తీసిన ముఖ్యమంత్రి చంద్రబాబు. అచ్యుతాపురం ఫార్మా కంపెనీలో జరిగినటువంటి ఘోర ప్రమాదం మరవక ముందే శుక్రవారం తెల్లవారుజామున మూడు గంటల ప్రాంతంలో జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీలోని సినర్జిన్ యాక్టివ్ ఇంగ్రీడియంట్స్ ఫార్మా కంపెనీలో రియాక్టర్ లీక్ అయిన ఘటనలో నలుగురు కార్మికులు తీవ్రంగా గాయపడ్డారు. ఒక కార్మికుడి పరిస్థితి విషమంగా ఉన్నట్లు సమాచారం. ఇక ఈ ప్రమాదంపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఫార్మా కంపెనీలో అసలు ఏం జరుగుతుంది అనే దానిపై ఆందోళన వ్యక్తం చేశారు. సెనర్జన్ ఘటనపై జిల్లా అధికారులతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడారు. వివరాలు తెలుసుకున్నారు. బాధితులకు అందుతున్న వైద్యంపై ఆరా తీశారు.
సమాచారం ఇస్తున్నారు. ఈ రోజు ఏదైతే ఏదైతే అనకాపల్లి జిల్లాలో
స్టాటిక్ జనరేటర్ మొత్తం బర్న్ అయిపోయింది.
ఎందుకు ఇలా జరుగుతుంది?
వీళ్ళే చెప్తారు. అసలు ఇవన్నీ చూసుకోవాల్సిన సేఫ్టీ ఆఫీసర్ ఏంటి? మన సేఫ్టీ ఉన్నారా డ్యూటీలో అయినా?
ఎవరు షిఫ్ట్లో ఉంటారు సార్?
వచ్చారా సార్? ఆవిడ ఎండి గారు. అనకాపల్లి జిల్లాలో పరవాడ ఫార్మాసిటీలో మరో ఘోర సంఘటన అనేటువంటి చోటు చేసుకుంది. సినర్జిన్ త్రీ యూనిట్లో ఈ ప్రమాదం జరిగింది. రాత్రి పన్నెండు గంటల సమయంలో బ్యాచ్ సార్జ్ చేస్తున్నటువంటి సందర్భంలో జార్ఖండ్కి చెందినటువంటి ముగ్గురు కార్మికులు, విజయనగరం చెందినటువంటి ఒక కార్మికుడు, మొత్తం నలుగురు కార్మికులు గాయాలకు గురయ్యారు. వీళ్ళందరినీ విశాఖపట్నంలో ప్రైవేట్ ఆసుపత్రికి తరలించి వైద్య సౌకర్యం అందిస్తున్నట్లుగా యాజమాన్యం చెప్తా ఉంది. కార్మికులకి ఈ రకంగా భద్రత భద్రతా ప్రమాణాలు పాటించకపోవడం వల్ల ఈ రకంగా కార్మికుల యొక్క ప్రాణాలు గాలిలో కలిసిపోవడం లేదా శత్రుగతులు అవడం జరుగుతూ ఉన్నది. అందుకని ఈ ప్రమాదం మీద సమగ్రమైన విచారణ చేయడం కోసం రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టాలా. వరుస ప్రమాదాలకి నిలయంగా మారుతూ ఉంది ఫార్మాసిటీ. కార్మికుల ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని క్షణక్షణం భయాందోళనలో విధులు నిర్వహించవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి. అందుకని ప్రభుత్వం ఇప్పటికైనా దీని మీద ఒక సమగ్రమైన విచారణ చేయడంతో పాటు భద్రత ఆడిట్ అన్ని ఫార్మా పరిశ్రమల్లో నిర్వహించాలని మేము ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ పరిశ్రమ ఏదైతే ప్రమాదం జరిగిందో దీని మీద క్రిమినల్ కేసులు నమోదు చేయాలని, ఏదైతే గాయపడ్డారో వారికి మెరుగైన వైద్యం అందించాలని Pharma City Staff and Workers Union C I T U demand చేస్తా ఉంది.